కడప జిల్లా జమ్మలమడుగు మండలంలో స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేపట్టాలని సిపిఎం జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ డిమాండ్ చేశారు. సిపిఎం రాజకీయ శిక్షణ తరగతుల్లో భాగంగా ఆయన జమ్మలమడుగులో మీడియాతో మాట్లాడుతూ, గత మూడు పర్యాయాలు దేశానికి ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ జిల్లాలో స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి అవకాశం లేదని తప్పుడు రిపోర్ట్ ఇచ్చారని అన్నారు. అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ జిల్లాలో స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేపట్టలేదని ప్రజలు ఈ విషయాన్ని గమనిస్తున్నారని, తగిన సమయంలో ప్రజలు బీజేపీకి బుద్ధి చెప్తారని ఆయన అన్నారు.
ఈరోజు భారతదేశంలోనే అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతంగా రాయలసీమ ప్రభుత్వ దృష్టిలో ఉంది. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన సందర్భంగా రాష్ట్రానికి ప్రత్యేక హోదాలో భాగంగా పార్లమెంటు రాష్ట్రపతి ఆమోదంతో కడప ఉక్కు పరిశ్రమ రాయలసీమ నడుబొడ్డు అయినటువంటి కడప జమ్మలమడుగు ప్రాంతంలో నిర్మించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వ భారీ ఉక్కు పరిశ్రమల శాఖ సేల్ నిర్ణయించింది. అయితే ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు మూడు దఫాలు ప్రధానమంత్రిగా బీజేపీ, ఎన్డీఏ నరేంద్ర మోడీ గారే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు నరేంద్ర మోడీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం దాటవేస్తూ పార్లమెంటునే తప్పుదారి పట్టిస్తూ not feasibility అని చెప్పి కేంద్ర ఉక్కు శాఖ మంత్రి చేత అబద్ధాలు చెప్పించారు. అలాగే ఈరోజు జమ్మలమడుగు చుట్టుపక్కల ఇంకా నాలుగైదు సిమెంట్ ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయడానికి అవకాశం ఉన్నటువంటి సున్నపురాయి ఉంది. అనేక రకాలైనటువంటి సహజ వనరులు ఉన్నాయి. దానిపైన ఈ ప్రభుత్వానికి దృష్టి లేదు. కాబట్టి కడప జిల్లా ప్రజలకు, రాయలసీమ ప్రజలకు, జమ్మలమడుగు ప్రాంత ప్రజలకు తీవ్రమైనటువంటి అన్యాయం నరేంద్ర మోడీ చేశాడు, అట్లాగే చంద్రబాబు నాయుడు చేసినాడు, అట్లాగే జగన్మోహన్ రెడ్డి చేసినాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు గమనిస్తా ఉన్నారు. సరైన సమయంలో వాళ్ళకు బుద్ధి చెప్తారని చెప్పి కూడా సిపిఎం పార్టీ హెచ్చరిస్తా ఉంది.